వచ్చాయి. saree చాలా బాగుందండి. saree అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మంచి ప్రైస్కి తీసుకొచ్చాం మేము. Fifteen fifty only, fifteen fifty free shipping ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. అండ్ ఈ saree మనకి ఈజీగా టూ థౌజండ్లో సేల్ చేస్తారండి, టూ థౌజండ్ పైన సేల్ చేస్తారు. సో మన దగ్గర మంచి ప్రైస్కి తీసుకొచ్చాం, fifteen hundred fifty rupees only. Colour combination కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఈ saree ఓపెన్ పిక్ కూడా చూపిస్తాను మీకు. మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో తీసుకొచ్చామండి. నెక్స్ట్ ట్రెండ్ అవ్వబోయే కలర్ ఇదే అవ్వచ్చు కూడా. చూసారు కదండి, బుటీస్ కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. అండ్ పళ్ళు ఇలా వచ్చిందండి గ్రాండ్గా, చాలా గ్రాండ్గా వచ్చింది పళ్ళు అయితే. ఈ saree ఓన్లీ మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మన ఛానల్లో. Fifteen hundred fifty free shipping ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగుందండి. saree ఆల్ ఓవర్గా చాలా బాగా వచ్చింది ఇది. బ్లౌజ్ ఇలా వస్తుంది బుటీస్తో, చాలా గ్రాండ్గా ఉందండి saree అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. హెచ్ఓ silk saree అండి, చాలా.